హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను Mee Konaseema Abbayini. సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మీరు సిటీలో బార్లు పబ్బులు అవి చూసి ఉండొచ్చు, మళ్ళీ విలేజ్లో బార్ అయితే చూపిస్తాను రండి. అయితే ఒక లుక్ అయితే వేసేద్దాం. ఏమండి చిన్నబాబు గారు ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
ఏంటి ఇవాళ పొద్దున్నే స్టార్ట్ అయిపోయినట్టుంది మనకంతా.
ఇవాళ పొద్దున్నే తీసానండి.
చూస్తుంటే మంచి స్మెల్ దనిలిపోతుంది అలా.
చాలా బాగుంటుందండి కళ్ళు. మరి కానీ టేస్ట్ చూసి చూడండి
అబ్బా ఇవాళ మనకి ఎక్కువగానే పెట్టారు
ఏమండి, కళ్ళు తీసుకోండి, చాలా బాగుంటుంది మా కళ్ళు.
కొల్లా.
తాటికల్లు అండి,
మనకి రెగ్యులర్గా చూస్తున్నాను. ఇవాళ ఏంటంటే కొంచెం గట్టిగా ఉంది ఏంటని చెప్పేసి అని దా లోట అయితే ఇచ్చే ఒక పొట్టు అయితే పట్టేస్తాను.
చాలా బాగుంటుందండి కళ్ళు. అయితే లోట తీసుకుని
చూస్తుంటేనే మంచి లోటలు వేసిలా ఉన్నాయి మొత్తం కళ్ళు.
చాలా బాగుంటుందండి కళ్ళు. మాకు దొరకదు అసలు.
ఎన్నింటికి తీస్తారు ఈ పొద్దున్నే?
పొద్దున్న 6 గంటల నుంచి 8, 10 దాకా తెస్తానండి.
10 దాకా. మళ్ళీ సంతకాడ రావాలంటే
సాయంత్రం రావాలంటే 6, 7 టైం దాకా ఉంటుందండి నైట్.
బా మనకే బాగా దొరుకుతుంది తెలంగాణ మీద అయితే.
తెలంగాణ మీద మనకే బాగుంటుందండి.
జనాలు ఇవాళ తక్కువ ఉన్నట్టున్నారు కొంచెం,
జనాలు వస్తారండి, ఇంకా టైం అవ్వలేదు.
ఇంకా టైం అవ్వలేదా? రండి ఫ్రెండ్స్, కళ్ళు అయితే ఒకసారి టేస్ట్ అయితే చేసేద్దాం. చిన్నబాబు ఇందులోకి ఆవకాయ పద్ద ఉందండి మన టేస్ట్.
పెద్ద ఇప్పుడే ఉంది కానండి.
ఉప్పు చేప కానీ ఆవకాయ కానీ ఉంటే మరి దీనికి మంచి నసలం అంటే వస్తుంది.
ఉంటుందండి. తీసుకున్నారండి, ఇప్పుడు దాకా అయిపోయినాయండి.
అయితే మనం తెచ్చుకోవాలి మంచి ప్యాకెట్ అన్నా నేను, లేకపోతే
ఇప్పుడే అయిపోయినాయండి. ఈసారి వచ్చినట్టు తప్పక తీసేస్తానండి మీకు.
ఉంటుంది మీ దగ్గర అయితే.
ఉంటుందండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది కళ్ళు. పొద్దున్నే తీస్తారు ఇవి.
పొద్దుటే తెస్తామండి.
ఎంత అమ్ముతున్నారు లోట?
లోట 20 అండి.
20. గిట్టుబాటు అవుతుందండి మనకి.
అంతే మరి ఎలాగ అమ్ముకుంటాను నేను, తక్కువ సామానంగా అమ్ముకుంటాను, మేమే చేసుకుంటాము.
పొద్దున్న మీరే చేసుకుంటారు ఇంకా నేను పొద్దున్న లేచి తీసు
గవర్నమెంట్ చేస్తాం. పొద్దున్నే వచ్చేస్తామండి తాళ్ళకి 6 గంటలకే. 6 గంటలకు వచ్చి తీసుకుని మామూలుగా 12 అయిందాక ఇక్కడ ఉంటామండి.
12 దాకా ఉంటారు.
ఉంటాను.
12 దాకా రావచ్చు అయితే మేము ఎప్పుడు వచ్చినా.
రావచ్చు, 12 గంటల వరకు తీస్తాం.
ఫ్రెండ్స్, మనం సిటీల్లో అయితే డబ్బులు అవి ఖర్చు పెట్టిన బోల్డ్ అవుతుంది మనకి. ఇక్కడ చూడండి 20 రూపాయలకే మన కడుపు అయితే నిండిపోతుంది. ఒక 60 రూపాయలు పెట్టుకుంటే ఇక్కడ ఫుల్గా ఈ లొకేషన్కి మనకి మొత్తానికి చాలా ఇదిగా అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా ఒకసారి టేస్ట్ అయితే చేసేయండి.